Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక బాబాగారి అద్భుతమైన లీల, అంటే ఒక మిరాకిల్ అని కూడా చెప్పచ్చండి. ఈ మిరాకిల్ ఈ గురువారం రోజున మీకు అందించాలని చెప్పి అనుకుంటున్నాను. చేసిన అద్భుత లీలలు కానీ మహిమలు కానీ ఎన్నో ప్రభా వాళ్ళ వాళ్ళ భక్తుల్లో ప్రతి భక్తుడి జీవితంలో ఏదో ఒక అద్భుతం అని చెప్పి ఆయన చేసే ఉంటాడు. మనం ఎగ్జాంపుల్కి ఆపదలో ఉన్నామయ్యా అని చెప్పి తలుచుకోగానే నేనున్నాను అని చెప్పి ఏదో ఒక రూపంలో చ మనకు కనిపిస్తారనమాట. అంటే అది ఆయన ఏదైనా ఒక కారు మీద వెళ్ళటం, బస్సు మీద బాబా ఫోటో ఉండటం, లేకపోతే ఎవ ఎక్కడో ఒకటి పక్కనే మన దగ్గరే సాయిరామ్ రింగ్ టోన్ విన వినపడటం, లేకపోతే కా కారు వెనకాల ఓం సాయిరామ్ ఏదో ఒకటి ఓం సాయిరామ్ రాయబడి నేనున్నానని చెప్పి వెంటనే మనకు కనిపించేలా చెప్పి చేస్తారనమాట. ఇది నిజంగా సాక్షాత్ ఆయన చేసే లీల. ఆయన మనకు ఎప్పుడు మన చుట్టూనే ఉంటారు, ప్రతి ఒక్క భక్తుని చుట్టూ ఆయన ఉంటారు. కాబట్టి ఇది సాయి భక్తులైన ప్రతి ఒక్కరి నమ్మకం కూడా. నాకు కూడా ఒకసారి ఏమైందంటే మేమందరం తిరుపతికి వెళ్ళాం. తిరుమల వెళ్తే మా ఫ్యామిలీ తర్వాత వేరే మా ఫ్రెండ్ వారి ఫ్యామిలీ ఇద్దరం వెళ్ళాం అనమాట. కారులో వెళ్ళాము. మేము రూము అట్లాంటిది ఏం బుక్ చేసుకోకుండా నాలుగు గంటలకు మాకు దర్శనం అయిపోగానే ఐదు గంటలకి బయటకు వచ్చేస్తాం. నాలుగు గంటలకి దర్శనం అయిపోతుంది. తర్వాత మనం భోంచేసుకొని ఇంటికి అనేది వచ్చేయచ్చు అనుకొని చెప్పి బయలుదేరాం. కానీ అక్కడ ఏమైందంటే లేట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి ఐదు గంటలకే లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. బయటకు వచ్చేసరికి ఏడు ఏడున్నర అయిపోయింది అనమాట. మేము బయటకు వచ్చిన తర్వాత కారు అతను పర్లాని దగ్గర ఉండమని చెప్పాం. కరెక్ట్గా మేము అక్కడికి వెళ్తే కారు అతను డ్రైవర్ అక్కడ లేడనమాట. ఇంకెక్కడని ఎతకుతాం, మా ఫోన్స్ అన్నీ కూడా కారులోనే పెట్టాం. డ్రైవరు ఎత్తట్లే, డ్రైవర్ నంబరు గుర్తులేదు, మా నెంబర్స్కి ఎత్తితే ఆయన లిఫ్ట్ చేయట్లేదు. అంటే వేరే వాళ్ళు పోతూ ఉంటారు కదా, వాళ్ళ ఫోన్లో నుంచి చేస్తే ఎత్తట్లే. ఎట్లా చేయాలా ఏం చేయాలని అర్థం కావట్లే. మా ఫ్రెండ్ మా వారి ఫ్రెండ్ వైఫ్ వాళ్ళకి చిన్న బాబు, వాడ పాలకి గుక్కబెట్టి ఏడుస్తున్నాడు. ఒక్క మామూలు క్లైమేట్ కూడా ఉక్కబోసినట్టు అట్లా కనిపిస్తూ ఉంది. చిరాగ్గా పాపము ట్రా చిన్నపిల్లలు కదా, దర్శనం అంతా అయిపోయాక అంత చిరాకులో ఉన్నాడు. ఆకలేస్తుంది, ఏదన్నా పెట్టాలంటే కూడా మళ్ళీ మనం ఎక్కడైనా ఏదన్నా తినటానికి వెళ్ళామనుకో వీళ్ళు వచ్చేస్తే మళ్ళీ మనల్ని వెతుక్కుంటారేమో, చేతిలో ఫోన్ లేదు కదా అనే ఉద్దేశంతో అక్కడే ఉన్నాం అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా వారు మా వారి ఫ్రెండ్ ఇద్దరు డ్రైవర్ని వెతకటానికి వెళ్ళారు. ఎక్కడెక్కడ ఉంటాడు, ఎక్కడెక్కడ కారు స్టాండ్స్ ఉంటాయని వెతకటానికి వెళ్తే ఎక్కడా లేరన్నమాట. చాలాసేపు అయిపోయింది, ఎయిట్ థర్టీ అయింది. ఇంచుమించు వన్ అవర్ వెతకతానే ఉన్నారు. ఇంకా ఎప్పుడు మేము భోంచేసి బిడ్డకు పెట్టి అర్ధరాత్రి అయిపోతుంది కదా వచ్చేసరికి, ట్రావెల్ చేసేసి మా ఊరికి రావాలంటే ఇంచుమించు ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అవుతుంది. ఎట్లాగని చెప్పి అసలు ఎప్పటికైనా ఇంటికి వస్తాం, కానీ చిన్న బిడ్డ అల్లాడిపోతున్నాడు ఆకలికి, ఏడుపు అనేది ఆగట్లే. పాపం వాళ్ళ అమ్మ ఎంత సముదాయించినా ఏడుపు ఆగట్లే. అప్పుడు నాకైతే ఏం తోచకుండా అక్కడ ఉన్న ప్లేస్లోనే తిరుమలలో నుంచి, బాబా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని మేము ఎట్ట ఎదుర్కోవాలి, నువ్వే చెప్పాలి, ఈ బిడ్డ ఏడుస్తున్నాడు, వెళ్ళిన వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు, వాళ్ళు వెంటనే డ్రైవర్ని తీసుకొని కారు వచ్చేటట్టు చూసి ఈ బిడ్డ వీడు ఏడు పాపాలి, ఆహారం అన్నం పెడితే ఏడు పాపేస్తాడు అని వెంటనే మనస్ఫూర్తిగా అక్కడే కూర్చొని సా ఓం సాయిరామ్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నానండి. కళ్ళు తెరిసేసరికి ఒక కారు మీద ఓం సాయిరామ్ అని చెప్పి బాబా ఫోటో కారు వెనకాల అంటించుకో ఉన్నారు. అక్కడ ఓం సాయిరామ్ అని చెప్పి నాకు అవి నా ముందే వెళ్తుంది అన్నమాట. నాకు ఇంకా అర్థమైంది. తర్వాత అమ్మాయి మా ఫ్రె అమ్మాయి మా వారి ఫ్రెండ్ ఫ్రెండ్ వైఫ్, ఆ అమ్మాయికి చెప్పాను నేను, ఇంకేం భయపడబడలేదు వచ్చేస్తారు వాళ్ళు ఒక ఐదు నిమిషాల్లో అంటే, కరెక్ట్గా ఐదు పది నిమిషాల్లో వాళ్ళు వచ్చేసారనమాట. అంటే నేనున్నాను నీకేం కాదు అని చెప్పి నాకు అట్లా అభయం ఇచ్చినట్టు అనిపించింది. అట్లాగా బాబా మనకు మిరాకిల్స్ అనేవి ఏదో ఒక రూపంలో జరిపిస్తూ ఉంటారు కదా. అట్లాగే ఒక ఆమెకి సేమ్ ఆమెది కూడా ఇదే సిచ్యువేషన్ అనమాట. ఆమె వాళ్ళ ఊరికి అనేది వెళ్ళింది, ఉదయాన్నే బయలుదేరింది. ఉదయాన్నే వెళ్ళి పాపం పొద్దున్నే లేచి ట్రైన్ పట్టుకొని వెళ్ళేసరికి బాగా ఉదయాన్నే లేచింది కదా, ట్రైన్లోనే అలసటతో నిద్రపోయిందనమాట. నిద్రపోయేసరికి ఆమె దిగాల్సిన ప్లేస్ దాటి దిగేసింది, ఇంకా పక్క ఊర్లో దిగింది. ఇంకేం అర్థం కాలేదు, కొత్త ప్లేసు ఎట్లాగెళ్ళాలి, ఈ స్టేషన్ నుంచి ఇప్పుడు ఏ పక్కకి వెళ్ళి ఏం చేయాలని చెప్పి ఏం అర్థం కాలే. ఆ ప్లేస్ వేరే, ఎక్కువగా జనాలు తిరిగేది అట్లాగేం కాదు, చిన్న పల్లెటూరు అన్నమాట. ఆ పల్లెటూరులో స్టేషన్ ఉంటుంది కదా, అట్లాంటి దగ్గర దిగారు. ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్ళాలి, కారు ఉంటుందా, బస్సు ఉంటుందా, ఎటు వెళ్ళాలి అర్థం కాక అసలు ఏం అర్థం కాలేదనమాట. తర్వాత ఆమె అక్కడే కూర్చొని దిక్కు తోచకుండా, ఎవ్వరు లేరు చూడటానికి కూడా ఎవ్వరు లేరంట. దిక్కు తోచకుండా ఇంకా బాబాని నమ్ముకో నమ్ముకో ఉంది కాబట్టి ఇంకా బాబా ఏదో ఒకటి నువ్వు నాకు దారి చూపించు, నువ్వే నాకు దిక్కయ్యి అని చెప్పి మనసులోనే వేడుకు వేడుకొని కళ్ళు తెరిచే చూసేసరికి ఒక పెద్ద ఆయన ఒక పెద్ద ఆయన పక్కన ఉంటాయి కదా రైల్వే స్టేషన్లో బెంచిల్లాగా కూర్చొనేటానికి, అలాంటి దాని మీద ఒక పెద్ద ఆయన కూర్చొని, ఏమ్మా ఎందుకు ఇంత చెమటలు పట్టేటట్టు ఆందోళనగా ఉన్నావు అంటే, ఇట్లాగ పెద్ద ఆయన నేను ఎవరు లేరు తాత, ఇట్లాగ మర్చిపోయి దిగేశాను, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఎటు పక్క వెళ్ళాలో తెలియలేదు, నాకేం అర్థం కావట్లేదు అనగానే, ఏం కాదులే నీకు నేను చూపిస్తారా, ఇటు సైడ్ కానీ కొద్ది దూరం పోయినామంటే రోడ్డు వస్తుంది, ఆ రోడ్డు తర్వాత అక్కడ బస్సు ఏదైనా నేను ఎక్కిస్తాను రా, నేను తోడొస్తాను రా, ఎందుకు భయపడేది అని చెప్పి ఆ చెట్టల్లోనే తీసుకెళ్తే రోడ్డు వచ్చిందంట.
రోడ్డు వచ్చాక బస్సు ఒక ఐదు నిమిషాల తర్వాత బస్సు వచ్చింది. ఆ బస్సు ఏ ఎక్కమ్మా నువ్వు అని చెప్పి ఎక్కించాడంట. ఎక్కి తను ఇటు తిరిగి చూసే లోపల ఆ తాత లేడు. ఎటు వెళ్ళాడో అసలు అర్థం కాలేదు. తర్వాత కుర్చీలో చ సీట్లో కూర్చొని ఆలోచిస్తే ఇంకా బాబానే ఉంటారు, ఇంకా పెద్ద ఆయన రూపంలో వచ్చి మనల్ని ఇంత ఇంట్రెస్ట్గా ఎక్కించేది ఇంకెవరుంటారు, ఎవరికి పట్టింది, ఖచ్చితంగా మన సాయిబాబానే అయి ఉంటారని చెప్పి మనసులోనే ఆయనకి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా వేడుకొని thank you బాబా అని చెప్పి ధన్యవాదాలు అనేది చెప్పుకుందంట. ఇది చిన్న ఇన్సిడెంట్ అయినా ఆ సిచ్యువేషన్లో ఆమెకి ఎంతో ఉపయోగపడింది. ఏంటంటే చీకటి పడిపోతూ ఉంది, ఇంటికి వెళ్ళాలా, దిక్కుతోచని పరిస్థితి, అలాంటి ఎవ్వరూ లేని సమయంలో బాబా వచ్చి రక్షించాడంటే ఆమెకి ఆ సమయంలో అది ఒక పెద్ద మిరాకిల్ కనిపించిందంట. అది నిజంగా అది సాక్షాత్ ఆ సాయినాథుడే అయి ఉంటాడని చెప్పి ఆమె గట్టి నమ్మకం. బాబా భక్తులైన మీరు కూడా నమ్మితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మిరాకిల్ అనేది నచ్చితే లైక్ కూడా చేయండి. అదేవిధంగా ఇంక నుంచి ఆమె పిల్లలు కూడా అంత భక్తితో బాబాని వేడుకుంటూ బాబా భక్తులు అయిపోయారు అని చెప్పి చెప్పారనమాట. ఇది నిజ నిజంగా మా సాయి భక్తులైన ప్రతి ఒక్కరికి ఇట్లాంటి సందర్భాలు వస్తూ ఉంటాయి, ఆయన రక్షిస్తూ కూడా ఉంటాడు. అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ గురువారం రోజున ఈ మిరాకిల్ మీతో పంచుకున్నందుకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.